పార్టీ అధికార Janasena పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా పిఠాపురం కాన్స్టిట్యున్సీలో నిర్వహిస్తున్న ఈ సభ నభూతో నభవిష్యత్తుగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఇది స్వచ్ఛందంగా ప్రజలు రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా తెలంగాణ నుంచి కూడా పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది. వాళ్ళకి మేము పిఠాపురం Janasena నాయ నాయకుల తరఫున అలాగే వీరమహిళల తరఫున మేమంతా కలిపి మేము వాళ్ళందరికీ కూడా ఏ రకమైన లోటుపాట్లు లేకుండా ఆహ్లాదకర వాతావరణంలో మేము ఈ సభ నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఓకే అండి. అంటే ఎటువంటి ఏర్పాట్లు ఉండొచ్చు అంటారు పార్టీ నుండి?
ఏర్పాట్లు భారీ ఎత్తున మేము అంతా కూడా స్వచ్ఛందంగా చేస్తున్నామండి. ఈ స ఈ కమిటీల్లో అందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకుని వెళ్ళి తెలంగాణ నుంచి ఆంధ్ర నుంచి వచ్చిన నాయకులు వీరమహిళలు అందరితో కలిపి మేము కోఆర్డినేట్ చేసుకుని మేము లోకల్ నాయకులుగా మేము పిఠాపురం లోకల్ నాయకులుగా మేము అంతా కూడా మేము ఈ సభను సక్సెస్ చేయడానికి మేము ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మాకు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఈ అవకాశాన్ని మేము పిఠాపురం ప్రజల తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.